క్రైస్తవులందరూ చాలా తప్పు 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 అనుకుంటారు. ఏ తప్పు ఏ తప్పు అని. ఈ రోజు నేను 2 నిమిషాల్లో ఏ తప్పు పాపం తేల్చేస్తా చూడండి, చాలా జాగ్రత్తగా అండి. క్రైస్తవుడికి ఇక తప్పు పాపం అని అంత పెట్టుకోకర్లా, పాపం ఇది పాపం అది పాపం అని. ఎందుకంటే ఒక మనిషి తన పాపాన్ని బట్టి నరకానికి వెళ్ళడు, అలాగే ఒక మనిషి తన మంచితనాన్ని బట్టి పరలోకం వెళ్ళడు. వెళ్ళేది కేవలం యేసయ్యని అంగీకరించాడు కాబట్టి వెళ్తాడు పరలోకం, యేసయ్యని అంగీకరించలేదు కాబట్టి నరకానికి వెళ్తాడు. అలాగే మనకి తప్పులు పాప ఏమంటే అది పాపం అని చాలా క్రైస్తవుల ప్రశ్నలు ఉన్నాయి. అది చూస్తే పాపమా, ఇది తింటే పాపమా, అది తింటే ఏది పాపం కాదు, నథింగ్. ఎందుకంటే పౌలు భక్తుడు అంటాడు, అన్నీ చేయటానికి నాకు స్వాతంత్రము కలదు అన్నాడా? అన్నీ అంటే దాంట్లో తప్పుడు పనులు ఉన్నాయా? Very good, smart people. అన్నీ అన్నాడంటే దాంట్లో మంచే కాదు, మంచి గురించి అయితే ఆయన చెప్పక్కర్లా, దాంట్లో చెడుగా ఉన్నాయి కాబట్టి. అంటే నాకు అన్నీ చేయడానికి స్వాతంత్రం కలదు, కానీ అన్నీ చేయదగినవి కాదు అంటాడు. తర్వాత అన్నీ నేను చేయొచ్చు, కానీ దేనికి నేను బానిస అవ్వకూడదు అంటాడు. అంటే నేనేం చెప్తా అంటే ఒక్క ఈ మాటతోనే తేల్చేసాను ఏంటంటే, అయ్యా సినిమాలు చూడొచ్చా? పాపమా? కాదు. సీరియల్ చూడతా? కాదు. తాగొచ్చా? ఆహా. గుట్కా తినొచ్చా? తినను. అన్నీ. ఎటోడు తిట్టొచ్చా? కోపం వస్తే తిట్టొచ్చు. అన్ని స్వాతంత్రం కలదు నీకు, నీకు అన్ని స్వాతంత్రం కలదు చేయటానికి. అక్కడ దాకే వినొద్దు, తర్వాత వినాలా. అవి చేయదగినవి కాదు. ఈ స్త్రీ ఉంది, కూల్ డ్రింక్ తినడం పాపం ఏమన్నా ఆమెకి? కాదు, ఆమెకు సెట్ అవుతుంది. అలాగే దేవుని బిడ్డలైన మనకి అన్నీ చేయొచ్చు, కానీ అన్నీ మనకు సెట్ అవ్వవు. మెయిన్ మాట, సినిమాలు చూడొచ్చా? ఇది చాలా టాక్ ఆఫ్ the town. నేను చూడొచ్చు అని చెప్తున్నాను. ఎవడేం అంటాడో నాకు తెలియదు, కానీ నువ్వు వార్తలే చూస్తున్నావు, సినిమాలు చూస్తే ఏంది? కానీ అయ్యగారు మీరు చూస్తారా? నేను చూడను. ఎందుకు అది చెప్తా. దేవుడు నన్ను తిట్టేస్తాడు కొట్టేస్తాడు కాదు. ఎందుకంటే నేను ఒక 3 గంటల సినిమా చూస్తే ఆ సినిమా 3 గంటలు ఆనందిస్తా. ఆ 3 గంటలు సినిమా లోపలికి వెళ్తాయి, దాన్ని తీసుకోవడానికి నాకు 4 రోజులు పడుతుంది. అందుకు చూడండి, అందుకు చూడను. పాపమండి పాపమండి సినిమా చూస్తా, నాకు మరి పాపమని దాన్ని పాపం పాపం అంటారే. సీరియల్ చూడటం పాపం, అంటే సినిమా చూడటం పాపం అంటారు. నేనంటాను, ఒరే నువ్వు కొన్ని దేవుడు చెప్పినే చేయవు, మరి దాన్ని ఏమంటావురా? బైబిల్ చదవు, ప్రార్థన చేసుకోవు, దాన్ని మహాపాపం అనాలి. ఇదేంద్రా? అందుకనే అంటున్నాను, అన్నీ చేయదగడానికి నీకు హక్కు ఉంది, కానీ అన్నీ చేయదగినవి కాదు. అందరితో తిరగటానికి హక్కు ఉంది, కానీ అందరినీ అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు, కానీ అన్నీ చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు, కానీ నేను దేని చేతను లోపరచు. ఇది ఒక్కటి గుర్తు పెట్టుకోండి అయ్యా. ఇక ఏది పాపం మీకే అర్థమైపోద్ది. దేవదూత కూడా చెప్పక్కర్లా, ఇది తప్ప అయ్యగారు, అది తప్ప, ఇది తప్ప, ఎందుకు ఇది?